హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం పదిహేనో భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా గారు. వీర్లంకమ్మ పొలం నుండి వచ్చింది. అత్తయ్య, నేను పచ్చడి చేశాను అని నవ్వుతూ చెప్పింది జాహ్నవి. మంచి పని చేశావు, మీ అక్కేది అన్నది వీర్లంకమ్మ. తెగ సిగ్గుపడిపోయి నవ్వింది. ఎందుకే ఆ సిగ్గు, అంత సిగ్గు పని పడేది అదేం చేసింది అంటూ అడిగింది వీర్లంకమ్మ. ఇంతలో శేషగిరి గదిలో నుండి బయటకు వచ్చాడు చెమటలు కక్కుతూ. ఓహో, అర్థమైందిలే, చాలా ఏళ్ల తర్వాత బుద్ధిగా ఉండి పెళ్ళంతో ఉన్నాడులే అని నవ్వుకుంటూ, ఇదిగో ఈ మల్లెపూలు తెచ్చాను, పెట్టుకోండి నువ్వు మీ అక్క అని ఇచ్చింది వీర్లంకమ్మ. అంజమ్మ ఉన్న గదిలోకి వెళ్ళబోయింది జాహ్నవి. అది బయటికి వస్తుందిలే, తర్వాత ఇవ్వు, నువ్వు ఒక అయోమయం దానివి వచ్చావు ఇంటికి అని నవ్వుకుంటూ స్నానానికి వెళ్ళింది వీర్లంకమ్మ. అంజమ్మ కాళ్ళ మీదే వాయించాడు శేషగిరి. అందుకని దెబ్బలు కనిపించే మార్గం లేదు ఎవరికి. అమ్మా అనుకుంటూ పైకి లేచింది. ఏం మొగుడు, కోపం వస్తే చంపేస్తాడు అనుకుంటూ నిదానంగా బయటకు వచ్చింది అంజమ్మ. ఎందుకక్క అలా ఉన్నావు, మొదటిసారి నాకు అంటున్న జాహ్నవి మాటలకు నోరు మూసుకొని పక్కకు వెళ్ళు అని తిట్టింది అంజమ్మ. పాపం అక్కకి తెలుసు అనుకున్నాను, నాకు పిన్ని చాలా విషయాలు చెప్పింది, అందుకే కొన్ని తెలిసాయి అనుకుంటూ ఉంది జాహ్నవి అమాయకంగా. ఇక్కడ పిన్ని అంటే వరలక్ష్మి అండి. కథ మొదట్లో వరలక్ష్మిని పిన్ని అని పిలిచేది, మామూలుగా అయితే వదిన వరుసే అవుతుంది, పిన్ని అని పిలిచింది, కన్ఫ్యూజ్ అవ్వకండి. అంజమ్మ వేడి నీళ్ళు పెట్టుకొని ఒక గుడ్డ తీసుకుని వంటింటి తలుపు దగ్గరగా వేసి కాళ్ళకు కాపడం పెట్టుకుంటూ ఉంది. అక్క నన్ను ఏమన్నా చేయమంటారా అంటూ వచ్చిన జాహ్నవి మాటకు ఒక్కసారిగా కాళ్ళ మీద వేడి నీళ్ళల్లో ముంచిన గుడ్డను పిండకుండా కాళ్ళ మీద పెట్టి అబ్బా అంటూ బాధపడింది. భయంతో జాహ్నవి పక్కకు వెళ్ళిపోయింది. జగపతి వచ్చాడు ఇంటికి. చాలా సంతోషంగా ఉన్నాడు. ఈరోజు పని బాగా కలిసి వచ్చింది, లాభం వచ్చింది. ఎవరో జమీందారు కొట్లో సరుకు మొత్తం కొన్నారు చాలా వరకు. రేట్ ఎక్కువ చెప్పాను, అదే రేటు కొనేశారు. అందుకే కిరసనాయిలు స్టవ్ తీసుకువచ్చాను, సులభంగా ఉంటుందంటూ జాహ్నవికి చూపించాడు. ఇది తెలుసు, అమ్మ కూడా వాడుతుంది. ఎటు మూత తీసి సరిపడా కిరోసిన్ పోసి అప్పుడే ఒత్తులు వెలిగించుకోవాలి కదూ అన్నది జాహ్నవి నవ్వుతూ. సరే, అమ్మకు జావ పెట్టారా అన్నాడు జగపతి. లేదు, అక్కకి అక్కడ అంటూ సిగ్గుపడుతూ చాలా నొప్పి చేసినట్టుంది అంటూ రహస్యంగా జగపతి చెవిలో చెప్పింది. పిచ్చి పిల్ల, అలాంటివేవి ఉండవు వాళ్ళకి అని నవ్వుకున్నాడు. వేడి నీళ్ళల్లో గుడ్డ ముంచి కాపడం పెట్టుకుంటుంది అక్క అని చెప్పగానే ఏదో అనుమానం వచ్చింది జగపతికి. ఏం జరిగింది అన్నాడు జగపతి. ఇంతలో వీర్లంకమ్మ వచ్చింది. అమ్మకు జావ పెట్టు, నేను చెబుతానన్నాడు జగపతి. అలాగే జాహ్నవితో అమ్మకి జావ పెట్టించాడు దగ్గరుండి జగపతి.
స్టవ్ చాలా బుజ్జిగా ఉంది, చాలా ముద్దుగా ఉంది కదూ అన్నది జాహ్నవి నవ్వుతూ. అవునవును, జాగ్రత్తగా ఉండాలి అన్నాడు జగపతి. డాబా మీదకు వెళ్ళేసరికి పడుకుని ఉన్నాడు శేషగిరి. అన్నయ్య, ఏమీ తినకుండా ఇక్కడ ఎందుకు పడుకున్నావు, కిందకి రా అన్నాడు జగపతి. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఇంట్లో జరిగిన సంగతి చెప్పాడు శేషగిరి. నేను జాగ్రత్తగానే ఉంటానన్నయ్య, వదినను కొట్టావా అన్నాడు జగపతి. అవును, చాలా కోపం వచ్చింది, చీపురు కట్ట విరిగిపోయింది అన్నాడు కోపంగా శేషగిరి. అన్నయ్య, ఎందుకంత కోపం వచ్చింది? మందు తాగకపోతే నీకు అలా ఉంటుందా అన్నాడు జగపతి. లేదురా జగ్గు, రోజు రోజుకి మీ వదిన ప్రవర్తన మితిమించిపోతుంది. ఆ సుబ్బలక్ష్మి ఇక్కడికి వచ్చింది అని జరిగిన విషయాలు చెప్పాడు శేషగిరి. దాని కాళ్ళకు నూనె రాయిస్తుంది జాహ్నవితో. పిచ్చి పిల్ల, ఏమీ తెలియదు. ఆ పిల్లతో అలా చేయించడం మంచిది కాదు కదా అన్నాడు శేషగిరి. ఆ విషయం విన్నాక జగపతికి చాలా కోపం వచ్చింది. ఇప్పుడే వస్తానన్నయ్య అంటూ సుబ్బలక్ష్మి ఇంటికి వెళ్ళాడు. ఎదురింట్లో ఉన్న అవ్వలిద్దరూ బయటకు వచ్చి చూస్తున్నారు. ఎందుకురా మళ్ళీ ఇటు వచ్చావు ఎదవనాయలా, ఎన్ని చెప్పినా బుద్ధి రాదు, మగపుట్టకే అంతా అంటూ తిడుతూ ఉన్నది మంగవ్వ. అది కాదు, వాడి ముఖం ఏదో కోపంగా ఉంది, చూద్దాం పదా, కిటికీలో నుండి దాన్ని రెండు వాయిస్తే చూడటానికి బాగుంటుంది అని నవ్వింది గంగవ్వ. మొత్తానికి గంగవ్వ మంగవ్వ ఇద్దరూ సుబ్బలక్ష్మి ఇంటి కిటికీ దగ్గర నుండి వింటున్నారు. ఏ సుబ్బలక్ష్మి, మా ఇంటికి వచ్చావా నువ్వు అన్నాడు చాలా కోపంగా జగపతి. అవును, నీకోసం రొయ్యల కూర తెచ్చాను, మీ ఆవిడ పెట్టలేదా నీకు అన్నది తిప్పుకుంటూ సుబ్బలక్ష్మి. చూడు, నువ్వు నాతో సుఖపడ్డావు, నేను కావాలి అని నువ్వే కోరుకుని మరీ నన్ను లొంగ తీసుకున్నావు. నేను నీతో సుఖపడ్డాను కాదనను, కానీ ఇంకెంతటితో ఇది ఆగిపోవాలి. నువ్వు మా ఇంటికి వచ్చి పిచ్చి పనులు కానీ చేస్తే నా భార్యతో నువ్వు నూనె రాయించుకోవడం ఏమిటి? ఇలాంటి పనులు మళ్ళీ చేస్తే పంచాయతీలో పెట్టాల్సి ఉంటుంది. కాకుంటే నాకు జరిమానా పడుతుంది, అంతకన్నా ఏమీ కాదు. కానీ నీ ప్రవర్తనకు నీకేం చేస్తారో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. మొగుడిని పట్టించుకోకుండా తన సుఖం తాను పది మందితో చూసుకునే ఆడదానికి గుండు చేయించి సున్నం బొట్టు పెట్టిస్తారు, గాడిద మీద ఊరేగిస్తారు, గుర్తు పెట్టుకో అంటూ కోపంగా చెప్తున్నాడు జగపతి. ఇన్నాళ్ళు నీతో సుఖపడ్డాను, నా మొగుడు సరిలేకే నీతో పడుకున్నాను. ఒక్కసారిగా నువ్వు నన్ను వదిలేస్తే సుఖం లేకపోతే నేను ఉండలేకపోతున్నాను. కనీసం వారంలో ఒకరోజు నాకివ్వు జగ్గు ప్లీజ్ అంటూ కౌగిలించుకుంది సుబ్బలక్ష్మి. ఓసిని దుంపదెగ, కొవ్వు ఎక్కువైపోయిందంటూ తిడుతూ ఉంది గంగవ్వ. పోనీ ఒక్కరోజు నన్ను సుఖపెట్టంటూ హత్తుకుపోయి ఆడది చేయకూడని పనులు చేయసాగింది. ఒసే, దీనికి నిజంగానే కారం పెట్టాలి గంగా అన్నది మంగవ్వ. నోరు ముయ్యవే, చూడటానికి చాలా బాగుందన్నది గంగవ్వ. ఏమిటి బాగుండేది అన్నది మంగవ్వ. వాడు నిక్కర్సైన వాడు, దానితో చెడకుండా మనకు మాత్రం మలినం కాలేదు అన్నది గంగవ్వ. మనసు మాత్రం మలినం కాలేదన్నది గంగవ్వ.
వదులు నన్ను మర్యాదగా. నాకు కోపం వస్తే ఎట్లా ఉంటుందో నీకు బాగా తెలుసు అన్నాడు జగపతి. అంతే, చటుక్కున వదిలేసింది జగపతిని సుబ్బలక్ష్మి. కనీసం నీ ఒంట్లో ఏ స్పందన లేదు నేను పట్టుకుంటే. నాకు అర్థమైపోయింది ఇక నువ్వు నన్ను అంటుకోవని మనసులో కక్షను మరింత పెంచుకుంది సుబ్బలక్ష్మి. జగపతికి కోపం వస్తే ఎలా ఉంటుందో కళ్ళారా చూసింది సుబ్బలక్ష్మి. సుబ్బ సుబ్బలక్ష్మితో ఎంతో ఆనందంగా ఉండే రోజుల్లో ఒకరోజు ఒకడు సుబ్బలక్ష్మి ఒంటి మీద చెయ్యి వేశాడు. అంతే, వాడినెలా కొట్టాడో ఆ కోపాన్ని తగ్గించడం ఎవ్వరి వల్ల కాలేదు. చివరికి బాపిన బామ్మ వదలమని గట్టిగా అరిచేసరికి వదిలాడు. లేకుంటే ఆ రోజు వాడిని చంపేసేవాడు. అన్ని విషయాలలో అఖండుడు. వాడితో ఉన్న సుఖం ఎవరితో ఉండదు అని మనసులో దిగులుతో బేజారు పడింది సుబ్బలక్ష్మి. జగపతి వెళ్ళడమే అవ్వలిద్దరూ లోపలికి వచ్చారు. సిగ్గు శరం లేకుండా ఎదురు మొగుడిని మంచం మీద పడేసి నువ్వు వేరొకరి మీద పడుతున్నావేమిటి గుడిసేటి అంటూ వారికి నచ్చ వచ్చిన బూతులు మొత్తం తిట్టేశారు. ఊర్లో చెడిపోయిన దానివి, నీ వల్ల ఏదైనా చేటే. ఊర్లో ఎంతమందిని లెక్కుందా అసలు నీకు అంటూ తిడుతుంటే సుబ్బలక్ష్మి భర్త చెవులు మూసుకున్నాడు వినలేక. రోజులు గడిచిపోతున్నాయి. జాహ్నవి ఆ ఇంట్లో కొద్ది కొద్దిగా అలవాటు పడిపోయింది. కిరోసిన్ స్టవ్ మీద వంట చేస్తుంది. పొట్టుపోయి కోరడం నేర్చుకుంది. ఉదయాన్నే స్నానం చేసి దీపారాధన చేసుకుంటుంది. బామ్మగారు చెప్పినట్లు నడుచుకుంటుంది. ప్రతిరోజు ఖాళీ ఉన్నప్పుడు బామ్మ దగ్గర కూర్చుని వరలక్ష్మి పిన్ని దగ్గర నుండి ఉత్తరం వస్తే అది చదివి మళ్ళీ జాబు రాసి పంపిస్తుంది. బామ్మగారు పాడే రామకీర్తనలు ఆసక్తిగా వింటుంది. అప్పుడే జాహ్నవికి పెళ్ళయి మూడు నెలలు అయ్యాయి. జగపతి జాహ్నవి ఎంతో అన్యోన్యంగా ఉంటున్నారు. ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రోజు మబ్బుల చాటు ఉన్న సూర్యుడు నెత్తురు గడ్డలా కనిపిస్తున్నాడు. ఇంట్లో అంజమ్మ జాహ్నవి ఉన్నారు. జాహ్నవి అక్కడ తినే ఉసిరి చెట్టుకు ఉసిరికాయలు తెచ్చుకుని తింటూ ఉంది పుల్ల పుల్లగా. ఇష్టంగా తింటుంటే అంజమ్మకు అనుమానం వచ్చింది. వాకిట్ చేరావా లేదా నువ్వు అని అడిగింది. లేదు, అప్పుడు చేరడమే మళ్ళీ చేరలేదక్క. ఏ అన్నది భయంగా. అంటే నెల మీద పది రోజులు గడిచాయి. ఇది ఇప్పుడు తల్లి అయితే నన్ను మరింత లోకో చేస్తారు అందరూ. ఇప్పుడే వస్తాను, జాగ్రత్త, లోపలే ఉండు, తలుపేసుకోమంటూ ప్రేమగా చెప్పింది అంజమ్మ. ఈ మధ్య ప్రేమగానే మాట్లాడుతుంది మరి, అలా లేకపోతే చీపిరి కట్ట విరిగిపోతుంది, అందుకని భయం. పది నిమిషాలకు వచ్చింది అంజమ్మ. ఇదిగో ఈ నీళ్ళు తాగు, చాలా నీరసంగా ఉన్నావు పాపం అంటూ తనకు తెలిసిన మంత్రసానిచ్చిన పొడిని అందులో కలిపి తనే ప్రేమతో తాగించింది. ఇంతలో ఎదురింటి బామ్మగారు, అవును ఈ నెలలో జాహ్నవి వాకిట చేరలేదు కదూ, మర్చిపోయాను. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా అక్కడున్న చింతపండు నోట్లో వేసుకుంది. అవును, పిల్ల తల్లి కాబోతున్నట్లుందంటూ అక్కడున్న ఆడుకునే పిల్లలను ఒకసారి జాహ్నవి అక్కని పిలుచుకురా, దానికి కొన్ని జాగ్రత్తలు చెప్పాలని మనసులో అనుకుని కబురు పెట్టింది. అప్పటికే జాహ్నవి అంజమ్మ ఇచ్చిన నీళ్ళు తాగి అరగంట గడిచింది. విపరీతమైన కడుపులో నొప్పి వచ్చింది పాపం. అటు ఇటు మంచం మీద పొరులుతూ ఉంది.
ఏముంది, పోయిన నెలలో అవలేదు కదా, లేటుగా వచ్చింది, కడుపులో నొప్పిగా ఉంటుంది, బాధపడకని అంజమ్మ చాలా శ్రద్ధగా చూస్తుంది తోడికోడల్ని. బాధపడిపోతూ కళ్ళు తుడుచుకుంటుంది జాహ్నవి చూస్తుండగా. బాత్రూమ్కి వెళ్ళాలి అన్నట్లుంది అక్క, కానీ నొప్పి భరించలేకపోతున్నాను అన్నది జాహ్నవి. అక్కడ నేల మీద నూనె వేసింది అంజమ్మ. సరే వెళ్ళంటూ జాహ్నవి లేచి నిలబడ్డాక అబ్బా కాలు నొప్పి అంటూ పడబోయినట్టు నటించి జాహ్నవిని ఒక తోపు తోసింది. జాహ్నవి అడుగులు నూనె మీద పడి జారిపోయింది. ఇంతలో వీర్లంకమ్మ వచ్చింది. కడుపులో నొప్పి భరించలేకున్న కోడల్ని ఏమైందే పిచ్చిమొహం అంటూ భయపడిపోయింది వీర్లంకమ్మ. వాకిట్ చేరావా అని అడిగింది జాహ్నవి లంగా మొత్తం పాడైపోతే. నాకు తెలియదు అత్తమ్మ, వాకిట్ చేరి నెల పది రోజులు అయ్యాయి అంటుంది ఇందాకింతలో జారి పడిపోయింది పాపమని చెప్పింది అంజమ్మ బాధపడిపోతూ ఏడుస్తూ. వెంటనే వెళ్ళి మంత్రసానిని పిలుచుకునిరా అని రంక వేసింది వీర్లంకమ్మ భయంతో. జారి పడడం వల్ల కడుపు పోయింది నీ కోడలికి అని చెప్పింది మంత్రసాని. అయ్యో పరమాత్మ, ఆ పెద్దవాడికి పిల్లలు పుడతారనుకుంటే ఇంతవరకు లేదు, జాగ్రత్తగా లేకుండా అయోమయం మొహంది పడింది, కడుపు పోయింది, బంగారం లాంటి బిడ్డ నేలపాలయ్యాడు అంటూ నెత్తి కొట్టుకుని ఏడుస్తోంది వీర్లంకమ్మ. మావుళ్ళమ్మ తల్లి, ఎందుకు నీకు కోపం మాపై, మా వంశం లేకుండా చేస్తున్నావంటూ ఏడుస్తూ ఉన్న వీర్లంకమ్మని చూస్తూ ఏదో జరిగిందని కూడా తను కూడా ఏడుస్తుంది జాహ్నవి. ఇంతలో జగపతి శేషగిరి ఇద్దరూ వచ్చారు. అమ్మ ఏం జరిగింది అంటూ భయంగా అడిగారు. ఏం చెప్పనురా పెద్దోడని, కడుపున ఒక కాయ కాస్తే పెంచుకునే ఆశే లేదు, సరే అనుకుంటే దీనికి ఇలా జరిగిందంటూ చెప్పలేక నెత్తి నోరు కొట్టుకుంటూ ఉంది వీర్లంకమ్మ. ఏమైందవ్వా అంటూ మంత్రసానిని అడిగాడు. పిల్లది నెల తప్పింది, వివరం తెలియని పిల్ల, జాగ్రత్తగా చూసుకోవద్దు, మీరు చెప్పొద్దా, మంచి చెడ్డ తెలియక జారిపడింది, పిండం విచ్ఛిన్నం అయిపోయిందని చెప్పి ఆకుపసరు తాగించి భయం లేదని చెప్పి వెళ్ళిపోయింది మంత్రసాని. జాహ్నవి బట్టలన్నీ రక్తసిక్తం అయిపోయాయి. జగపతికి భయం వేసింది. ఆ రక్తం చూసిన జాహ్నవి కళ్ళు తిరిగి స్పృహ కోల్పోయింది. జాహ్నవి కోసం వచ్చిన పిల్లలు అక్కడ వీర్లంకమ్మ బామ్మ ఉంది, మాకు భయం, లోపలికి వెళ్ళలేదని చెప్పారు బామ్మకు. మగతలో నోట్లో వేలు వేసుకుని ఉన్న జాహ్నవి వైపు చూసి బాధపడ్డాడు శేషగిరి. అంజమ్మకు భయంతో కాలు వణికిపోయాయి ఉన్నాయి. కానీ ధైర్యంగా ఉండాలి, లేకుంటే కనిపెట్టేస్తారనుకుని అంజమ్మ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ అక్కడే కూర్చుంది. పక్కకు తీసుకువెళ్ళి జాహ్నవి బట్టలు మార్చారు. ఒళ్ళంతా శుభ్రంగా నీళ్ళతో కడిగేసింది వీర్లంకమ్మ. ఏమైందిరా ముసలయ్య, నీ వంశం ఏదిరా అని తల కొట్టుకుంటూ ఆకాశంలోకి చూస్తూ భర్తను గుర్తు తెచ్చుకుంటూ ఏడుస్తుంది వీర్లంకమ్మ. మగతలో ఉన్న జాహ్నవికి ఏమీ తెలియకుండానే ఆమెకి మొత్తం శుభ్రం చేశారు అత్తగారు తోడికోడలు. ఒక చీర చుట్టుబెట్టి ఉంచారు. లోపలికి తెచ్చి పడికేశాడు జగపతి. మంత్రసాని చెప్పి వెళ్ళింది. భయం ఏమీ లేదు, రెండు గంటల తర్వాత మెలకువ వస్తుంది. ఏమైనా చల్లార్చి తాగించండి, బాలింత ఒళ్ళులాగానే ఉంటుంది, చాలా జాగ్రత్తగా చూడండి. మూడు నెలలు రేపొచ్చి పొడి ముందు తీసుకువెళ్ళు జగపతి, నువ్వు రా అని చెప్పింది మంత్రసాని. జగపతికి తెలియకుండానే దుఃఖం వచ్చేసింది. శేషగిరి బాధపడుతూ పైకి వెళ్ళి పడుకున్నాడు.
అలవాటు మానేశాక ఈ మధ్యన బాగున్నాడు శేషగిరి. అంజమ్మతో కూడా సుఖంగానే ఉంటున్నాడు. అంజమ్మ వెళ్ళి శేషగిరికి అన్నము ఇచ్చి బతిమాలి తినిపించి తను ముసలి కన్నీరు కార్చింది. పెళ్ళాంలో వచ్చిన మార్పు చూసి సంతోషపడ్డాడు శేషగిరి. మంచం మీద పడుకుని ఉన్న జాహ్నవి వైపు చూస్తూ బాధగా కూర్చుండిపోయాడు జగపతి. ఏం జరుగుతున్నాయో అంతా విచిత్రంగా ఉంటున్నాయి. మంచి దారికి మారాక అన్ని చెడు అనుభవాలు ఎదురవుతున్నాయి. నోట్లో వేలేసుకున్న జాహ్నవి దాహం దాహం అంటూ ఉంది. వెంటనే లోపలికి వచ్చింది వీర్లంకమ్మ. అంజమ్మ శేషగిరి పైన ఉన్నారు. అచ్చం మా మావుళ్ళమ్మ తల్లి కథలాగా ఉంది. ఇదేం గోల, దేవత పడిన కష్టాలు నువ్వు పడుతున్నావా ఏమిటి పిచ్చిదానా అంటూ గోరువెచ్చని నీళ్లలో తేనె కలిపి కొద్ది కొద్దిగా వేస్తూ ఉంది వీర్లంకమ్మ. తన కళ్ళ ముందు తల్లి అలా బాధపడుతూ ఒకరికి సేవ చేయడం చూడలేదు జగపతి. అమ్మా జానుకి ఏమైనా అవుతుందా అన్నాడు భయంగా. నాకేం తెలుసురా, నేను ఇటువంటివేమీ చూడలేదు అంటూ ఏడుస్తూ ఉంది వీర్లంకమ్మ. జాహ్నవి ఒళ్ళు పట్టుకుంటే చల్లగా అయిపోతుంది. అమ్మో పిల్లకి చల్లదనం కమ్మేస్తుంది, ఇది బతకదు నా తల్లో అని కంగారు పడిపోతూ వీర్లంకమ్మ ఇదిగో ఈ నూనె పసుపు కలిప కాళ్ళకు రాయి, చేతులకు రాస్తాను నేనంటూ హడావుడిగా పసుపు కలిపిన నూనె తెచ్చి రాయడం మొదలుపెట్టారు. అమ్మా నువ్వు అలా అనకే, నాకు భయంగా ఉంది అన్నాడు జగపతి. ఏమోరా ఇలా వాతం చల్లదనం కమ్మి నా కళ్ళ ముందు వెళ్ళిపోయిన వాళ్ళని చూశాను అంటూ వెంటనే వెళ్ళి మంత్రసానిని పిలుచుకునిరా మావుళ్ళమ్మ తల్లి, నీకు దండం పెడతానంటూ ఏడుస్తూ ఉంది వీర్లంకమ్మ. నా కోడలు అభం శుభం తెలియని అమాయకురాలు, అది దాని శరీరాన్ని వదిలేయమ్మా, ఏమీ తెలియదు పిల్లది, నీకు పొంగల్ పెట్టుకుంటాము, కోడిపుంజు బలిస్తాము, అమ్మా కరుణించమ్మా అంటూ మావుళ్ళమ్మ తల్లిని వేడుకుంటూ ఉంది వీర్లంకమ్మ. జాహ్నవి నోటి నుండి కొద్దిగా నురగలాగా వస్తుంది. జగపతి వేరే వాళ్ళ బండి అడిగి తీసుకుని మంత్రసానిని వెంటనే తీసుకొచ్చాడు. జాహ్నవి లక్షణాలు చెప్పేసరికి ఆమె రకరకాల మందులు తీసుకొచ్చింది. మంత్రసానిని చూసిన వీర్లంకమ్మ గుండెలు బాదుకుంటూ ఏడ్చింది. గొప్పింటి పిల్లమ్మ, చదువుకున్నది, అయోమయం మిల్ల పిచ్చిది, దానికి ఏమీ తెలియదు, నువ్వు కరుణించమ్మ తల్లి అంటూ అరుస్తూ ఉంది వీర్లంకమ్మ. ఇదిగో వీర్లంకమ్మ కాసేపు గమ్మునుండు అంటూ కేకలు వేసింది మంత్రసాని. వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ ఏడుస్తూ ఉంది వీర్లంకమ్మ. పోనీ మాకు మా వంశం నిలబడలేకపోతే పోయింది, ఆ బిడ్డను మాత్రం బ్రతికించు, నీకు దండం పెడతానంటూ దేవుడి గదిలోకి వెళ్ళి మావుళ్ళమ్మ తల్లి ముందు తన వేలుతో సూది దింపుకుని రక్తం చుక్కలు తల్లి విగ్రహం పాదాలకు రాసింది. ఆ పల్లెటూర్ల ఆచారాలు ఆ ఆచారాలు ఆ రోజుల్లో అలా ఉండేవి. మంత్రసాని జాహ్నవికి పరీక్షిస్తూ ఉంది. కళ్ళు రెప్పలు తిప్పి చూసింది. ఇది పడిపోవడం వల్ల జరిగిన విషయం కాదు, బలమైన కారణమే ఉంది అని నువ్వు పక్కకు నిలబడంటూ జాహ్నవికి లోపలే పరీక్ష చేసింది. అసలు ఏమాత్రం చలనం లేకుండా ఉంది జాహ్నవి. కావాలని గర్భాన్ని ఎవరో విచ్ఛిన్నం చేశారు. చిన్న వయసు అయ్యేసరికి ఆ మందు గాఢత్వం వలన ఇంకొంచెం సేపు ఉంటే అమ్మాయి ప్రాణాలు పోయేవి నిజంగానే.
అంటూ తను తెచ్చిన మందుల్లో ఒక పసుపు కలిపిన సీసా తీసింది. గ్లాస్లో అంతా పసుపు వేసుకుని నీళ్ళు తీసుకురా అని చెప్పింది. అలాగే తీసుకొచ్చాడు జగపతి బాధపడిపోతూ కళ్ళు తుడుచుకుంటూ ఉన్నాడు. నిప్పులు కావాలి, మీ అమ్మని తయారు చేయమని చెప్పింది. వీర్లంకమ్మ వెంటనే తయారు చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.